తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ఇదేనా మనము ధ్యానించే అంశము Mark సువార్త ఐదో అధ్యాయము మొదటి ఇరవై వచనాల్లో ఉందండి. ఈ ప్రాంతంలో మనం గమనించినప్పుడు సముద్రము అద్దరెనున్న గెరాసేనుల దేశంలో దయ్యములు పట్టిన వారు ఒకడున్నారటండి. వాక్య భాగం రాయబడింది, దయ్యములు పట్టిన వారు ఒకడున్నాడు. ఈయన యొక్క నివాసం ఎక్కడు అంటే సమాధుల దొడ్లో నివాసం చేసేవాడండి. ఈయన సమాధుల్లో నివాసం చేసేవాడు, గట్టిగా కేకలు వేస్తూ అరుస్తుండేవాడు, బట్టలు లేకుండా వీధులంటే పరిగెడుతుండేవాడు. ఈయన యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చాలా ఘోరమైన పరిస్థితి. ఆయనని పట్టుకోవడానికి కూడా ఎవరికి శక్తి బలము సరిపోయేది కాదటండి. చేతులకు సంకెళ్ళతో బిగించిన వాటిని సింపుల్గా తెంపేసుకునేవాడట. కాళ్లకు సంకెళ్ళు బిగించిన, చేతులకు సంకెళ్ళు బిగించిన ఆయనను నివారింపజేసేవారు ఎవడూ లేడటండి. అన్ని బాధలు పడుతూ రాత్రంతా రాత్రింబగళ్ళు కేకలు వేస్తూ అరణ్యములంట ఈ యొక్క ఊర్లంట తిరుగుతూ ఉన్న వ్యక్తి ఒకసారి యేసయ్యకు యేసయ్యకు ఎదురుపడడం జరిగిందండి. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఈ దయ్యములు పట్టిన వారు ఇంకా బాగోవడు అనే లోకమంతా కూడా వెలివేసింది. లోకమంతా వారిని బయట పారద్రోలింది. కానీ ఎప్పుడైతే వాడు యేసుని చూచాడో, వాడు యేసుని చూడగానే ఆ దయ్యము పైస్తున్న సాక్ష్యం ఏంటి తెలుసా? యేసుని చూడగానే చెప్తున్న మాట, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు. దయ్యములు కూడా యేసయ్య గురించి సాక్ష్యం ఇచ్చినాయని, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు, నాతో నీకేమి, నన్ను ఎందుకయ్యా బాధపడడానికి వచ్చావు, నువ్వు వస్తున్నావంటే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే నేను ఈ వ్యక్తిలో ఏ దయ్యమైతే ఉన్నాయో అవి సేన అన్న దయ్యములు ఉన్నాయటండి. సేన అనగా రెండు వేల దయ్యాలు ఉన్నాయట. ఈ రెండు వేల దయ్యాలు ఆ వ్యక్ ఒక్క వ్యక్తిలో రెండు వేల దయ్యాలు ఉంటే ఎంత బలం ఉందో ఆలోచించండి, ఎంత బలవంతుడో ఆలోచించండి. అన్ని దయ్యాలు ఒక వ్యక్తిలో నివాసం చేసినప్పుడు ఆ వ్యక్తి ఎంతగా ఉంటాడో, ఎలాగ ఉంటాడో, ఏ రీతిగా తన జీవితంలో కొనసాగుతుంటాడో, తన శరీరాన్ని గాయపరుచుకుంటూ, తన యొక్క మామూలుగా శరీరం రాళ్ళతో గీసుకుంటూ, శిలాపెంకులతో కోసుకుంటూ, తర్వాత సంఖ్యలతో బిగించబడుతూ, సమాధులంట తిండి తిప్పలు లేకుండా ఆ యొక్క తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఆ వ్యక్తి యేసును తారసించగానే, యేసుతో ముఖాముఖిగా ఎదురు పడగానే ఆ వ్యక్తి అంటున్నాడు, నువ్వు మామూలు దేవుడు కాదయ్యా, నాలోంచి దయ్యాలను పారగొల దేవుడవు, నాలో ఉన్న ప్రతి ఒక్క దయ్యాన్ని నువ్వు గద్దించగల దేవుడు. కనుక నువ్వు నాకు ఇక్కడి నుంచి నన్ను ఈ దేశం నుంచి నన్ను పంపించుకో. ఈ దేశంలో నేను ఉండాలని ఆశపడుతున్నాను, ఈ దేశం నేను వాసం చేయాలని ఆశపడుతున్నాను, కనుక ఈ దేశం నుంచి నన్ను పంపించదని చెప్పి దయ్యాలు యేసయ్యను ప్రార్థించేయండి. అక్కడ యేసయ్య అంటున్నాడు, అపవిత్రాత్మ ఈ యవనస్తుని వదిలి పొమ్ము. ఈ యవనస్తుని వదిలి పొమ్మంటే అవి పర్మిషన్ అడుగుతున్నాయి. ఈ పక్కనే పందులు ఉన్నాయి, ఈ పక్కనే చాలా పందులు ఉన్నాయి, వాటిలోని వెళ్ళడానికి మాకు పర్మిషన్ ఇవ్వు అని అన్నప్పుడు యేసయ్య వారు చెప్పగానే ఆ దయ్యాలన్నీ కూడా వాటిలో ప్రవేశించినాయి. అవి సముద్రంలోనికి వెళ్ళి మునిగి చచ్చినాయి అటండి. సముద్రానికి వెళ్ళి మునిగి చచ్చినాయి అట. చస్తే ఆ యొక్క పందుల యొక్క యజమానులు అందరూ వచ్చి, ఈయన ఎవరో కానీ ఈయన దయ్యాలు దయ్యాలు కూడా వదలగొడుతున్నాడు, మా పందులన్నీ కూడా నాశనం చేస్తాడు, కనుక ఈ దేశంలో ఉండకూడదు అని చెప్పి యేసయ్యని పొమ్మన్నారటండి. ఇక్కడ నేను చెప్పాల్సిన ఈరోజు చెప్పదలుచుకున్న మూడు విషయాలు ఏంటంటే, దయ్యముల చేత బాధింపబడిన ఈ యవనస్తుడు దయ్యములు వదిలిన తర్వాత ఈయనలో వచ్చిన మూడు సుగుణాలు ఈరోజు మనము నేర్చుకుందామండి. ఒక వ్యక్తి ఈ యొక్క అంధకార శక్తులతో బాధ బాధింపబడినప్పుడు, ఈ లోకరీతిగా అనేకమైన వ్యాధులతో బాధింపబడినప్పుడు వాటి ఆ వ్యక్తి తిరిగి బాగవుతున్నాడంటే యేసును దర్శించకుండా, యేసును సందర్శించకుండా ఆ వ్యక్తి బాగోడండి. ఈ వ్యక్తి యేసును చూడగానే ఈ వ్యక్తిలో కలిగిన మూడు రకాలైన మార్పులు ఈరోజు మన జీవితాల్లో కూడా మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. ఈ వ్యక్తి మొట్టమొదటిసారిగా మనం గమనించినప్పుడు యేసు అంటున్నాడండి, ఆ యవనస్తుని చూసి అంటున్నాడు, నా వైపు చూడు. దేవుని వైపు చూచినప్పుడే మనలో ఉన్న దురాత్మలు, మనలో ఉన్న అంధకార శక్తులు, మనలో ఉన్న ప్రత్యేక సాతానిక బంధకాల నుండి విడుదల వస్తుందండి. ఈ వ్యక్తి ఎంతవరకైతే యేసయ్యను చూడలేదో, ఎంతవరకైతే యేసయ్య ఆయన ఎదురు పడలేదో అంతవరకు దయ్యాల చేత బాధపడుతూ, ఆ యొక్క సమాధులు గుండా తిరుగుతూ, తన యొక్క జీవితంలో ఆశీర్వాదం లేకుండా, ఆరోగ్యం లేకుండా, క్షేమం లేకుండా ఆయన తిరుగుతూనే ఉన్నాడండి. యేసును చూడగానే తన జీవితంలో మార్పు కలిగింది. యేసును చూడగానే తన జీవితానికి ఒక నూతనత్వం కలిగింది. యేసును చూడగానే నా బ్రతుకును బాగు చేయగల దేవుడు ఈయనే, నా జీవితాన్ని బాగు చేయగల దేవుడు ఈయనే. ఈరోజు యేసును సమీపించినప్పుడే నీకు ఆశీర్వాదం అండి. మన ఉదయకాలాన్ని మన యొక్క ప్రాణాలను ఆయుష్పరచుకొని ఆ యొక్క మన సమయాన్ని దేవుని కోసం ఇస్తే ఎందుకు ఆలయానికి వస్తున్నామంటే యేసును దర్శించడానికి, యేసును చూడడానికి. ఉదయమే దేవుని యొక్క ముఖం చూస్తే నా జీవితానికి ఆశీర్వాదము, ఉదయమే దేవుని యొక్క సన్నిధిలో కనబడితే నా బ్రతుకు ఆశీర్వాదము, నా యేసు దగ్గరే నాకు ఆశీర్వాదం ఉంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం రాయబడింది, నీ సన్నిధిలో పరిపూర్ణ సంతోషము కలదు.
నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. యేసయ్య చేతి నిండా ఆశీర్వాదాలే కాబట్టి ఆయన కుడి చేయి ఎత్తి నన్ను ఆశీర్వదిస్తున్న ఆశతో మనందరం వచ్చి ఉన్నామండి. ఈరోజు ఈ గెరాసేనుల దేశంలో దయ్యం పట్టిన వారిని ఎవరూ బాగు చేయలేదు, కానీ వాడు యేసును చూడగానే తన జీవితంలో ఒక నూతనమైన మార్పు. యేసును చూడగానే దాని అర్థమేంటి తెలుసా? రక్షణానుభవంలోకి వస్తున్నాను అర్థం అండి. యేసును సందర్శిస్తున్నామంటే రక్షణలోనికి వస్తున్నాను అర్థం. యేసు దగ్గరికి వచ్చామంటే రక్షణకు వస్తున్నాను అర్థం. పౌలు సీలలు ఆ యొక్క చెరసాలలో బంధించబడినప్పుడు మధ్యరాత్రి వేళ దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తున్నప్పుడు దేవుని స్తుతిస్తున్న నాలుగు అద్భుతాలు జరిగినాయండి. అక్కడ భూకంపం వచ్చింది, చెరసాల పునాదులు అదిరినాయి, ఆ సంకెళ్ళు తెగిపోయినాయి, అందరి బంధకాలు ఊడిపోయినాయట. బంధకాలు ఊడిపోగానే ఆ జైలు అధికారి భయపడిపోయి వీరందరూ పారిపోయారేమో అనుకొని చెప్పి తనకు తను హాని చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు పౌలు అంటున్నాడండి, ఆ జైలు అధికారి చెప్తున్నా, అయ్యా మేము ఎక్కడికి వెళ్ళలేదయ్యా, ఇక్కడే ఉన్నాం. అతడు దీపం తీసుకొచ్చి చూసినప్పుడు వారందరూ ఒక గదిలో ఉండ చూచి వెంటనే అడుగుతున్నాడండి, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? నేను రక్షణ పొందడానికి ఏం చేయాలి? ఇది నాన్న రక్షణ ఎక్కడ ఉందంటే యేసు యొక్క సన్నిధిలో ఉందండి. రక్షణ ఎక్కడుందంటే యేసు యొక్క నామంలో ఉంది. ఆయనను చూసినప్పుడు నీ జీవితంలో మార్పు వస్తుంది. ఆయన చూచినప్పుడు మన జీవితంలో నూతనత్వం వస్తుందండి. ఈ వ్యక్తిలో రెండు మార్పులు కలిగినాయి. యేసును చూడగానే సంపూర్ణంగా తన జీవితంలో మార్పు వచ్చిందండి. ఆయన ఒకప్పుడు బట్టలు లేకుండా ఏమీ లేకుండా ఈ సమాధులు గుండా అన్ని కూడా తిరిగిన వ్యక్తి ఆయన స్వస్థ చిత్తుడై బాగైపోయి యేసు యొక్క సన్నిధిలోకి వచ్చాడటండి. ఈరోజు మొట్టమొదటిసారిగా మనం గమనించాలి, దేవుని వైపు చూచినప్పుడే రక్షణ అండి. దేవుని వైపు చూచినప్పుడే రక్షణ. రెండోదిగా ఈ వ్యక్తి చేసిన రెండో పని మనం పదిహేను వచనమండి. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడేరి. బాగైపోయి యేసు యొక్క పాదముల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటున్నాడటండి. దానిని చూచి భయపడారట. మొట్టమొదటిసారిగా యేసు దగ్గరికి వచ్చాడు ఆయన. రెండోదిగా యేసయ్య దగ్గరికి వచ్చిన వ్యక్తి యేసు యొక్క బోధలు వినడానికి, యేసు యొక్క మాటలు వినడానికి యేసు యొక్క సన్నిధిలో కూర్చున్నాడండి. కూర్చుండుట ఆశీర్వాదం, కూర్చుండుట దీవెన, కూర్చుండుట ధన్యత. అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈయన సమాధుల గుండా ఇష్టానుసారంగా తిరిగేవాడు కదా, ఈయన అనేక మంది రాళ్ళతో కొట్టేవాడు కదా, చేతులకు కాళ్లకు సంకెళ్ళతో బిగించిన వాడు ఇతనే కదా, ఈ వ్యక్తి ఇంత మంచి బట్టలు వేసుకొని యేసయ్య దగ్గర కూర్చోవడం ఏంటని చెప్పి ఆ వ్యక్తిని చూచి భయపడ్డారట.
ఆ వ్యక్తి యొక్క బాగోగును చూసే భయపడట. ఎవరైనా ఆనందించాలి కానీ అతను చూడగానే ఇంత అద్భుతాలు ఈ యొక్క యేసయ్య చేస్తున్నాడు, ఇన్ని ఇంత ఆశ్చర్యమైన కార్యాలు యేసయ్య చూస్తున్నాడని చెప్పి బాగైన వ్యక్తిని చూసి ఆశ్చర్యపడాలట. లోకం ఎప్పుడు కూడా ఏం తెలుసా, ఒక వ్యక్తి పాడైపోవాలనే లోకం కోరుకుంటుందండి. లోకం యొక్క తీరేమనగా ఎవరు బాగుపడాలని లోకం కోరుకోదు. వారు పాడైపోవాలి, వారు నాశనం అయిపోవాలి, వారి లోకాశల్లో లోక యొక్క తలంపుల్లో మునిగిపోవాలని లోకం ప్రయాసపడుతుంది. యేసయ్య అయితే ఈ వ్యక్తి బాగోవాలి, ఈ వ్యక్తి రక్షణ రావాలి, ఈ వ్యక్తి దేవుని స్వీకరించాలి, ఈ వ్యక్తి మంచివాడిగా ఉండాలి, మంచి యొక్క స్వభావం కలిగి మంచి దృష్టితో సాగాలని చెప్పి యేసు ఇప్పుడు ఆశపడతాడని. ఈరోజు దేవుని యొక్క మాట వింటున్న ఆ గెరాసేనుల ఆ యొక్క యవనస్తుని చూసి వారందరూ కూడా ఆశ్చర్యపడాలని. ఈయన ఇంత చక్కగా కూర్చున్నాడే, ఇంత మంచిగా కూర్చున్నాడే, ఈయన ఇంత బాగోడానికి కారకుడు యేసయ్యే కదా అని ఆ వ్యక్తిని బట్టి దేవుని యొక్క నామాన్ని కనపరిచినట్టుగా చూస్తున్నాడు. ఒక వ్యక్తి కూర్చున్నాడు, దాని అర్థం ఏంటి తెలుసండి? యేసయ్య దగ్గర శిష్యునిగా చేరుతున్నాడు అని అర్థం. యేసు యొక్క బోధలు వింటూ ఉంటున్నాడు అని అర్థం. ఆ యేసు యొక్క మాటలు వింటూ సాగుతున్న అర్థం. ఈరోజు దేవుని యొక్క మాటలు మాట్లాడుతున్నారు. యేసు దగ్గరకు వచ్చిన వాడు ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు చూచాడు కానీ దేవుని చూచాడు కానీ ఆయన ఈ లోకరీతిగా పాడైన వారు ఎవరూ లేరండి. యేసయ్య కొండ ఎక్కి శిష్యులు పిలిచాడట, పన్నెండు మంది శిష్యులు పిలిచాడట అని. యేసు కొండ ఎక్కి శిష్యులు పిలిచినప్పుడు వారు ఆయన యొద్దకు వచ్చిరి. వచ్చిన శిష్యులందరూ కూడా శిష్యులుగా మార్చబడ్డారండి. యేసు దగ్గరకు వచ్చిన వారు ఎవరు కూడా తిరిగి మామూలు రీతిగా లోకరీతిగా వెళ్ళిపోలేదు, కానీ వారు శిష్యులుగా చేయబడ్డారు. దేవుని యొక్క వాక్యంతో నింపబడ్డారు, దేవుని యొక్క మాటతో నింపబడ్డారు. ఈ దినాన దేవుని యొక్క వాక్యంతో మాట్లాడుతున్నారు. గెరాసేనుల దయ్యములు పట్టిన ఈ యవనస్తుడు యేసునద్దకు వచ్చాడు. రెండోదిగా యేసు యొక్క పాద సన్నిధిలో కూర్చున్నాడండి. మూడోదిగా ఇక్కడ అంటున్నాడండి, యేసే ఆ వ్యక్తి అంటున్నాడు, ఆయన దోణి ఎక్కి ఎక్కినప్పుడు దయ్యములు పట్టిన వారు ఆయన యొద్దకు ఆయన యొద్ద ఉండని తాను ఉండనిమ్మని ఆయనను బతిమాలుకున్నాను. ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువుని యందు కనికరపడి నీకు చేసిన ఆశ్చర్యమైన కార్యములన్నీ తెలియజెప్పమనెను. వాడు వెళ్ళి యేసు తనతో చేసినవన్నీ దెకాపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. ఇక్కడ మూడో యొక్క పని ఏమనగా, ఒకటి యేసయ్య దగ్గరికి వచ్చాడు, యేసుని చూచాడు. రెండు, యేసు యొక్క పాసంలో కూర్చున్నాడు. మూడోది అంటున్నాడు, అయ్యా నేను నీ దగ్గర ఉండాలని ఆశపడుతున్నా అంటే యేసయ్య అంటున్నాడు, నా మూలంగా నువ్వు జీవించు. విన్నావు కదా, వాక్యాన్ని విన్నావు, మంచిగా తయారయ్యావు, మంచిగా సిద్ధపడ్డావు, ఇప్పుడు నువ్వు నా యొక్క నా నా మూలంగా నా పేరు పెట్టుకొని జీవించమని చెప్పి యేసయ్య తన దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడలేదండి. తన ఇంటికి వెళ్ళమన్నాడు. ఆ తన ఇంటికి వెళ్ళి వారికి సాక్షిగా జీవించమన్నాడు. ఇక్కడ మనం గమనించవలసిన రెండు విషయాలు ఏంటంటే, మార్పు వచ్చిన తర్వాత ఈ యొక్క దయ్యం పట్టిన వాడు ఇంటికి వెళ్ళి చెప్పు, ఇంటికి వెళ్ళి చెప్పు చెప్పమన్నాడు. రెండోదిగా నువ్వు అందరికీ అందరికీ తెలియపరచమన్నాడండి. నీకు జరిగిన ఆశీర్వాదాలు, నీకు జరిగిన స్వస్థత, నీకు జరిగిన ప్రతి ఒక్క మేలు అందరికీ ప్రకటించమన్నాడండి. ఎప్పుడు కూడా గమనించాలి. అందుకే అంటారు పెద్దలు, ఇంట గెలిచి రచ్చ గెలవని అంటారండి. ఇంట గెలిచి రచ్చ గెలవండి. మనము మొట్టమొదటిసారిగా సువార్త ఎక్కడంటే నీ ఇంటి వరకు నువ్వు ప్రకటించు. రెండోదిగా నీ యొక్క అందరికీ, నీ యొక్క ప్రాంతంలో ప్రతి వారికి ప్రకటించు. ఇంట గెలవకుండా రచ్చ గెలవలో ఉంటానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా వీడితో యేసు చెప్పిన మాట ఏమనగా, మార్పు నీకు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నీ ఇంట్లో ప్రకటించు. నీ ఇంట్లో నీకు జరిగిన ఆశ్చర్యమైన కార్యాలు ప్రకటించు. నీ ఇంట్లో నీకు జరిగిన అద్భుతాలను ప్రకటించు. రెండోదిగా నీ ప్రాంతం వారందరికీ నీ యొక్క నా యేసే నన్ను బాగు చేస్తాడు అన్న వార్తను ప్రకటించమన్నప్పుడు వాడు దెకాపురిలో, దెకాపురి అంటే పది గ్రామాలండి, పది ఊర్లు, పది ఊర్లు ఒక దెకాపురి. అక్కడ పది ఊర్లలో దేవుని యొక్క సువార్త ప్రకటించారండి. అయ్యా, ఒకప్పుడు నేను ఆ యొక్క సమాధిలో ఉండేవాడినయ్యా, ఒకప్పుడు నేను దయ్యముల చేత పీడింపడినవానయ్యా, ఒకప్పుడు నన్ను ఎప్పుడు కూడా సాధుపరచలేకపోయేవారయ్యా, నా జీవితం చాలా భయంకరమైన జీవితము, నేను అంధకారంలో ఉండేవాడినయ్యా. అయితే యేసును దర్శించాను, యేసు యొక్క పాదాల దగ్గర కూర్చున్నాను, యేసు చేత మార్పు నుండి ఈరోజు మీ ముందు ఆయన గురించి ప్రకటిస్తానని చెప్పి సువార్త చెప్పాడండి. ఈరోజు దేవుని మాట వింటున్న ప్రియ దేవుని యొక్క సంగమా, ఈ మూడు అనుభవాలు మనకున్నాయి. ఒకటి, మనం యేసు చేత పట్టబడ్డాం. రెండోదిగా యేసే బోధలు వింటున్నాం. మూడోదిగా మనము ఇతరులకు సువార్త ప్రకటించమని దేవుని యొక్క వాక్యం చెప్తున్నాండి. నీకు జరిగిన మేలు, నీకు జరిగిన ఉపకారం, నీకు జరిగిన ప్రత్యేక ఆశ్చర్యమైన కార్యము కనీసము ఒక్కరికైనా నువ్వు ప్రకటించమంటున్నాను. కానీ మనం ప్రకటిస్తున్నామంటే లేదండి. దేవుడు చేసిన మేలు మనం దాచుకుంటున్నాం, దేవుడు చేసిన ఉపకారం దాచుకుంటున్నాం. దాచుకోవడం ద్వారా మనకు ఆశీర్వాదం లేదు. కానీ ఎప్పుడైతే యేసే చేసిన మేలు పరులకు నువ్వు చెప్పగలవో, యేసే చేసిన ఆశ్చర్యమైన కానీ ఇతరులకు మనం చెప్పగలమో, వారిలో ఆ విశ్వాసము, వారిలో నమ్మికను కలుగు చేయడానికి అవకాశం ఉంటుందని ఈ వ్యక్తి ప్రకటించినప్పుడు అనేకులు యేసు యొక్క ఆశ్చర్యమైన కార్యాలు చూసి ఆశ్చర్యపడ్డారట.
ఈయన నిజంగానే దయ్యం చేత బాధింపని ఈ వ్యక్తి స్వస్థత పొందాడు, బాగుపడ్డాడని దేవుని యొక్క నామాన్ని ఘనపరిచాడని. ఈరోజు ఈ యొక్క మూడు విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకటి, యేసే అంటున్నాడు నా వైపు చూడు. రెండోది అంటున్నాడు నా దగ్గర నేర్చుకో. మూడోది అంటున్నాడు నా మూలంగా జీవించు. ఈ మూడు కార్యాలు మనం ఎప్పుడైతే మన జీవితం నేర్చుకుంటామో ఆయన సంపూర్ణమైన ఆశీర్వాదాలు, దీవెనలు మన జీవితంలో మనం పొందుకోగలమంటే కృప, ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధ దేవా, జీవంగల యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలాన్ని ఆయన ప్రభు నువ్వు అనుగ్రహించిన మంచి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గెరాసేనుల దేశంలో దయ్యములు పట్టిన యవనస్తుడు తండ్రి ఎప్పుడైతే స్వస్థత పొందాడో రాజా నీ సన్నిధికి వచ్చాడు, రాజా నీ దగ్గర నేర్చుకున్నాడు, నీ దగ్గర నీ మూలంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నాడు తండ్రి. ఈరోజు తండ్రి ప్రభా నీ దగ్గరకు వచ్చాము అయ్యా, మేము కూడా స్వస్థత పొందాము, మా పాపాలను మా అవిధేయతను ప్రతి వాటిని ఒప్పుకున్నాం. కానీ నాయన ప్రభా నిన్ను ప్రకటించడానికి, నీ నామాన్ని గనపరచడానికి, నీ సువార్త ఎల్లరికూ చాటడానికి తన ప్రభా యోగ్యత లేని వారు ఉన్నాం తన ప్రభా. దయతో మమ్మల్ని మన్నించమని ప్రార్థిస్తున్నాం. రాజా సువార్త ప్రచురించడం యొక్క పాదములు ఎంతో సుందరములని నీ వాక్యం సెలవిచ్చున్నాం. ప్రకటించడానికి అడ్డుకున్న ప్రతి ఆటంకాన్ని, అవరోధాన్ని యేసు నామంలో తన ప్రభా అయ్యా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం తన ప్రభా సంఘాన్ని పాసం పెట్టినాం నాయన. సంఘం నా పెద్దవారు అందరినీ నీ చేసి అనిపిస్తున్నాను, తల్లులని చేసి అనిపిస్తున్నాను, తండ్రులని చేసి అనిపిస్తున్నాను. వృద్ధాప్యం నందు నా చేయి విడవకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడనాడకమని నీ వాక్యం సెలవిచ్చినావు. రాజా బహుకాలంలో తన ప్రవర్తన అయ్యా అయ్యా ప్రవర్తన పిలుపు గారు బాధపరుచున్నారు తన ప్రభా. రాజా జగన్నాథం గారి యొక్క ఆ యొక్క మెడ నొప్పితో బాధపడుచున్నారు తండ్రి. రాజా కనికరించమని ప్రార్థిస్తున్నాను. నీ కృపలో తన ప్రభా యేసు నామములో తన ప్రభు వారికి ఆరోగ్యము క్షేమము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గిద్యోను గారు కూడా తన ప్రవర్తన అయ్యా మానసిక ఒత్తిడితో బాధపడుచున్నారు తన ప్రభా. రాజా నీకు వందనా స్తోత్రాలు తన ప్రవర్తన అయ్యా. భూషణ్ గారు కూడా బాధపడుచున్నారు తండ్రి, కనికరించమని ప్రార్థిస్తున్నాం నాయన. సంఘములో ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపం చేసుకునే నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. మోజెస్ కొండగా తన ప్రభా కాళ్ళు నొప్పులు తన ప్రభా కీళ్ళ నొప్పులు ఉన్నా అయ్యా నీ సన్నిధిని ప్రేమిస్తూ తన ప్రభా అయ్యా నీ సన్నిధిలో ఒక దినం గడిపితే వెయ్యి దినం కంటే శ్రేష్టం అని వాక్యం సెలవిచ్చిన రీతిగా వారిని నేను ప్రేమిస్తూ వారి యొక్క సమయాన్ని కోసం వెచ్చిస్తుండగా వారి యొక్క జీవితాల్లో ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం తన ప్రభు కూడి వచ్చిన సంఘం అంతటినీ తన ప్రభు మీ జ్ఞాపకాలు ఉంచుకునే నీకు వందనాలు తండ్రి. రాజా ప్రతి ప్రభా మగవారి యొక్క సంఖ్య తన ప్రభు పెరగడానికి, ప్రతి వారు తండ్రి ప్రభా యవన కాలంలో ఉన్న బిడ్డలందరూ కూడా తండ్రి ప్రభా నీ సన్నిధిలో గడుపుట ద్వారా ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో వారి ఎరుగుటకు మీ కృప చూపించని ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రభా ఆరోగ్యం ఇస్తున్నావు అయ్యా, వారికి వ్యాపారాలు ఫలింపజేస్తున్నావు రాజా, వారి కాళ్ళను కీళ్ళను నరాలను అయ్యా మీరు తాకుతున్నారు, సమృద్ధికమైన జీవాన్ని ఇస్తున్నారు నాయన ప్రభా, ఫలాలు ఇస్తున్నారు కదా తండ్రి ప్రభా. నీ సన్నిధిని వారు నిర్లక్ష్యపరుస్తున్నారు తండ్రి ప్రభా, నీ సన్నిధి రావడానికి ఇష్టం చూపలేకపోతున్నారు తండ్రి ప్రభా. అయ్యా క్షమించమని ప్రార్థిస్తున్నాం రాజా, క్షమించమని ప్రార్థిస్తున్నాను నాయన. నీ బిడ్డలు చేసిన పొరపాట్లు, నీ బిడ్డలు చేసిన అవిధేయత వారు తెలుసో తెలియక తన ప్రభా నీ సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. వారికి తన ప్రభా సమయం ఉన్నప్పుడే నీ సన్నిధికి వచ్చే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కష్టం కానీ బాధ కానీ వారి జీవితంలో సంభవింపకుండా రాజా నీ కృపతో బలపరచమని ప్రార్థిస్తున్నాం. యేసు నీకు వందనాలు తండ్రి ప్రభా. ఈ దినాన్ని తండ్రి ప్రభా కూడి వచ్చిన సంఘం అంతటినీ నీ పాసం ఇచ్చినాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆశ్రయించండి అయ్యా, వ్యాపారాలను ఆశ్రయించండి అయ్యా, రైతు వారులను ఆశ్రయించండి అయ్యా, ఉద్యోగం చేసిన బిడ్డలను ఆశ్రయించండి అయ్యా, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. మీ యొక్క సమృద్ధికరమైన దీవెన, సమృద్ధికరమైన ఆశీర్వాదము ప్రతి కుటుంబాల్లో మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాజానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. ప్రభుదాస్ గారిని పాసం వచ్చిన తండ్రి ప్రభా, రాజా నీ బిడ్డలను తండ్రి ప్రభా కనికరించండి, కృప చూపండి అయ్యా. ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. తనయ్యా నేరు నీ పాసం వచ్చిన తన ప్రభా ఆరోగ్యం దయచేయండి. తన శరీరం అంతే తన ప్రభా నీ రక్తంతో తాకి తన ప్రభా తనయ్య నీ యొక్క బలమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యేసయ్య నీకు స్తోత్రాలు తన ప్రభా. నేను నమ్మిన మమ్మలను తన ప్రభా తలగా ఉంచుతాని వాక్యం సెలవిచ్చినావు. నేను నమ్మిన సంఘం అంతటినీ తన ప్రభా ఫలించని సంఘముగా, ఆస్వాదింపని సంఘముగా, మేలుతో నింపని సంఘముగా అయ్యా నీ బిడ్డలందరినీ తన ప్రభా మీరు ఆశ్రయించని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని తన ప్రభా నీ ఆలయంలో కనబడుచున్న ప్రతి తల్లిని పాసం వచ్చినాను రస తన ప్రభా తన ప్రభా అయ్యా ప్రభా ప్రతి ఒక్కరిని చేసి అనిపిస్తున్నాను, మగవారిని చేసి అనిపిస్తున్నాను. అందరిని ఆయన పేరు పేరు చెప్పిన మీ దీవెనలు, పేరు పేరు చెప్పిన మీ ఆశీర్వాదాలు వారి జీవితాలకు కుమ్మరించని ప్రార్థిస్తున్నాను. వారు వెలుచుండిగా నీ ఆశీర్వాదం వారితో పంపించండి. వారు వెలుచుండిగా ఫలించని రీతిగా వారి జీవితాలు ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యేసు నీకు వందనాలు తండ్రి ప్రభా. ఇల్లులు కట్టుకొనిచున్న బిడ్డలని పాసం వచ్చిన్నాను. దేవుడి గారి కుటుంబాన్ని చేసి అర్పిస్తున్నాను తండ్రి ప్రభా. బెను కృపదాని గారి యొక్క పెద్ద కుమారుడు తండ్రి ప్రభా రావణ్ గారిని చేసి అర్పిస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా నీ బిడ్డలను మీరు ఆశ్రయిస్తున్నా, మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి పేరు నిలబెట్టడానికి రస బిడ్డలందరికీ నువ్వు ఇస్తూ బలపరుస్తున్నాయన, నువ్వు ఇస్తున్న ఆశీర్వాదం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రస నీ బిడ్డలు తండ్రి ప్రభా ప్రయోజకులై ఉన్నతమైన ఆశీర్వాదాలు వారి చేతిలో మీరు అనుగ్రహిస్తున్నదిగా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఫలాలతో నింపండి అయ్యా, ఆర్థికంగా బలపరచండి అయ్యా, కాళ్ళను కీళ్ళను నరాలను బలపరచండి అయ్యా. నీ ఆశీర్వాదాలు వారి చేతిలో కుమ్మరించని ప్రార్థిస్తున్నాను నాయన. స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా, నీ కృప, నీ సన్నిధి, నీ ఆశీర్వాదము ప్రతి వారి యొక్క జీవితాలు మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను ఆయన ప్రభా. రాజా బంగారాజు గారిని పాసం వచ్చిన తన ప్రభా ఆరోగ్యము క్షేమము ఇస్తున్నారు. వారి యొక్క వ్యాపారాన్ని ఫలింపచేయండి, దీవులతో నింపండి. నీ కొందనాలు. ఇంటి గురించి ఏదైతే వారి యొక్క ఆశ ఉందో నాయన, ఆశ గల ప్రాణాన్ని తరపున తృప్తి వచ్చిన యేసయ్య వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను, వారి కోరికను తీర్చమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క నలభై దినాల ఉపవాసం ద్వారా నాయన ప్రభు తనయ్య వారి జీవితాల్లో ఫలాలు మీరు అనుగ్రహించండి. వారి బిడ్డకు మీరు సమృద్ధిగా ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. స్తోత్రాలు తండ్రి. రస వెలిచిన బిడ్డల మీద విడుబని మా సదాకాలం మీ కృప మీ సంతోడు గురించి మీరు నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశువచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పనులు నెరవేర్చినట్లు పొందేయను గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా రుణస్తుని మేము క్షమించిన ప్రకారము మా రుణమును మేము క్షమించండి, మమ్మల్ని శోధనకు తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము ఇప్పుడు వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.